సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ నాలుగో షెడ్యూల్కి టైం దగ్గర పడింది. వచ్చే వారం నుండి సౌత్ ఆఫ్రికాలో భారీ యాక్షన్ సీక్వెన్స్ని తెరకెక్కించేందుకు రెడీ అయ్యాడు రాజమౌళి. అయితే ఈలోపే సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఫ్యూచర్ ప్లాన్ కోసం రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. ఇప్పటి వరకు అంటే తనతో సినిమా తీయాలంటే టాప్ డైరెక్టర్లు ఉంటే సరిపోతుంది. కానీ రాజమౌళి మూవీతో తన రేంజ్ మార్కెట్లో మైలేజ్ పెరిగే ఛాన్స్ ఉంది. పాన్ వరల్డ్ అపీల్ తన సొంతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి 5000 కోట్ల తన మార్కెట్ని కాపాడే మొనగాడెవరు? ఆ విషయంలో సుకుమార్, సందీప్ రెడ్డి వంగ, నాగశ్విన్ బాధ్యత తీసుకుంటారన్నారు. కానీ ఇందులో సుకుమార్ లెక్క మిస్ అవుతోంది. 5000 కోట్ల మార్కెట్కి వాచ్మెన్ని సెట్ చేసే విషయంలో సూపర్ స్టార్కి టెన్షన్ పెరిగినట్టే కనిపిస్తోంది. అప్పుడే ఆట మొదలు పెట్టాడు. అది ఎలానో చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు జాగ్రత్త పడుతున్నాడు. రాజమౌళి సినిమా ఏ రేంజ్లో సునామీ క్రియేట్ చేస్తుందో తెలుసు కాబట్టి నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు సమాధానాలు ముందే సిద్ధం చేసుకుంటున్నాడు. అయితే ఇక్కడ సమస్య SSMB29 తర్వాత మహేష్ బాబు ఎవరితో సినిమా చేస్తాడని కాదు, ఎలాంటి సినిమా చేస్తాడని. ఎందుకంటే రాజమౌళితో తను చేస్తున్న మూవీ ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. ఐమాక్స్ థియేటర్స్లో కూడా 3D వెర్షన్లా రాబోతోంది. రిలీజ్కి ముందే 5,000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టే కనిపిస్తోంది. ఇప్పుడు సమస్య ఏంటంటే బాహుబలి తర్వాత ప్రభాస్కి, ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్కి, చరణ్కి అమాంతం గ్లోబల్గా గుర్తింపు పెరిగింది. కాబట్టి ఆ పెరిగిన ఇమేజ్కి తగ్గ సినిమాలు చేయలేకే ప్రభాస్, చరణ్కి పంచపడింది. ఎన్టీఆర్ మాత్రం దేవర హిట్తో ఎస్కేప్ అయిపోయాడు. సో పాన్ ఇండియా ఇమేజ్ వస్తేనే చరణ్, ప్రభాస్ తర్వాత ఆ ఇమేజ్కి తగ్గ సినిమాలు చేయలేక ఇబ్బంది పడ్డారు, ఫెయిల్యూర్స్ ఫేస్ చేశారు. అలాంటిది పాన్ వరల్డ్ మూవీతో అది హాలీవుడ్ మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాడు మహేష్. సో దీంతో పెరిగే ఇమేజ్ 5,000 కోట్లపైనే ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది. కాబట్టి పెరిగిన 5,000 కోట్ల రేంజ్ తన మార్కెట్ని ఎవరు జాగ్రత్తగా చూసుకుంటారు? అలా చూసుకోవాలంటే ఈ రేంజ్కి తగ్గ సినిమా పడాలి. ఆ సత్తా ఎవరికి ఉంది? మామూలుగా అయితే పుష్ప 2తో ప్రూవ్ చేసుకున్న సుకుమార్, కబీర్ సింగ్, యానిమల్తో దూసుకెళ్లిన సందీప్ రెడ్డికి మహేష్ ఆఫర్ ఇవ్వాలి, ఇస్తున్నాడు కూడా. కానీ వాళ్ళు పెరగబోయే మహేష్ బాబు 5,000 కోట్ల మార్కెట్ రేంజ్ని రీచ్ అయ్యే సినిమా తీయగలరా? దీనికి తోడు పెద్ది డైరెక్టర్ బుచ్చిబాబుకు ఆఫర్ ఇచ్చాడు మహేష్. అంటే మాట వరుసకి మంచి కథుంటే రమ్మన్నాడట. పెద్ది హిట్ అయితేనే తనకు మళ్ళీ మహేష్ నుంచి పిలుపుంటుంది. స్పిరిట్ రిజల్ట్ బట్టే సందీప్ విషయంలో మహేష్ నిర్ణయం తీసుకుంటాడు. ఎటొచ్చి సుకుమార్, సందీప్కి మహేష్ ఆఫర్ ఇచ్చినా కల్కి ఫేమ్ నాగశ్విన్ విషయంలో చూద్దామన్నట్టు ఉన్నాడని తెలుస్తోంది. కల్కి 2 వచ్చాకే తన మీద మహేష్కి అభిప్రాయం మారుతుందేమో అనే ప్రచారం జరుగుతోంది.